Hello everyone, welcome to ThaswikaFashionTalks. ఈ కుర్తీ అయితే మనకి గ్రే కలర్లో ఇచ్చారు. మొత్తం దీని మీద వైట్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇక్కడ మనకి 3/4 స్లీవ్స్ ఇచ్చారు. రౌండ్ నెక్ ఇచ్చి బబుల్స్ యాడ్ చేశారు. కింద మనకి కట్ వర్క్ ఎంబ్రాయిడరీ అని కూడా ఇచ్చారు. ఇందులో మనకి 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి: peach colour, lemon yellow and grey. ఈ కుర్తీ బ్లాక్ జీన్స్తో పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ టాప్ కాస్ట్ అయితే నాకు జస్ట్ 267 అలా వచ్చేసింది. ఓవరాల్గా టాప్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ కుర్తీ, ఇదైతే మనకి అంబ్రెల్లా కట్ ప్యాటర్న్లో వచ్చింది. వి షేప్ నెక్ ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి హ్యాండ్స్ దగ్గర అయితే లేస్ అనేది అటాచ్ చేశారు. ఇది మనకి స్టెప్ ఫ్రాక్ లాగా వస్తుంది. ఇక్కడ 2 స్టెప్స్ అయితే ఇచ్చారు. కింద బాటంలో అయితే మనకి సాఫ్ట్ బబుల్ లేస్ అనేది ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్. ఇందులో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, రెడ్ అండ్ పింక్ ఉంది. ఈ టాప్కి అయితే బ్లూ జీన్స్ are black జీన్స్తో pair up చేస్తే చాలా బాగుంటుంది. ఈ టాప్ కాస్ట్ వచ్చి 259 రూపీస్. ఓవరాల్గా టాప్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ టాప్, ఇది కూడా మనకి అనార్కలి ప్యాటర్న్లో ఇచ్చింది. ఇక్కడ మనకి వి షేప్ నెక్ ఇచ్చారు. ఇక్కడ మనకి టాప్ మొత్తం అయితే ఫ్లవర్ ప్రింట్ వచ్చింది. 3/4 స్లీవ్స్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ అండి ఇది. ఇక్కడ మనకి హ్యాండ్స్కి ఫ్రంట్ సైడ్ అనేది ఎలాస్టిక్ అనేది ఇచ్చారు. ఈ టాప్కి అయితే మనము లైట్ బ్లూ జీన్స్తో పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ టాప్ కాస్ట్ అయితే నాకు 276 అలా పడింది. ఓవరాల్గా టాప్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ టాప్ అండి, ఇదైతే మనకి మెరూన్ మీద వైట్ కలర్ ప్రింటెడ్ అనేది వచ్చింది. దీనికి కూడా సేమ్ 3/4 స్లీవ్స్ ఇచ్చారు. ఈ టాప్ అయితే మనకి స్ట్రైట్ లైన్ కుర్తీ మోడల్ అనేది వస్తుంది. మనకి ఇక్కడ నెక్ దగ్గర అయితే రౌండ్ ఇచ్చి స్మాల్గా we cut model ఇచ్చారు. సేమ్ ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కానీ అలానే ఉంటుంది కుర్తీ. ఫ్యాబ్రిక్ ఇది కూడా కాటనేనండి. ఈ టాప్ అయితే నాకు జస్ట్ 190 రూపీస్ అలా పడింది. క్లాత్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ టాప్ అండి, ఇది కూడా నేను అనార్కలి ప్యాటర్న్లో తీసుకున్నాను. టాప్ మొత్తం ఇట్లా సెల్ఫ్ ప్రింటెడ్తో వచ్చింది. ఈ టాప్కి కూడా 3/4 స్లీవ్స్ అనేది వచ్చాయి. నేను తీసుకున్న టాప్స్కి అన్నిటికీ 3/4 స్లీవ్సే వచ్చాయి. ఈ టాప్కి నెక్ అయితే స్మాల్ కాలర్ టైప్ అనేది వచ్చి బటన్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి నడుం దగ్గర థ్రెడ్స్ అనేటివి ఇచ్చారు లూజ్ are tight చేసుకోవడానికి. ఈ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ టాప్స్ అన్ని నేను ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నాను. ఈ టాప్ స్లీవ్స్కి అయితే మనకి మిడిల్లో అనేది ఎలాస్టిక్ ఇచ్చారు. ఈ వీడియోలో చూపించిన టాప్స్ అన్ని 4+ స్టార్ రేటింగ్లోనే ఉన్నాయండి. ప్లస్ Meesho ట్రస్టెడ్ అండి. ఈ టాప్కి black jeans or blue jeans pair up చేస్తే చాలా బాగుంటుందండి. ఈ టాప్ కాస్ట్ అయితే మనకి 287 అలా పడిందండి. ఈ టాప్స్లో మీకు ఏ టాప్ నచ్చిందో కమెంట్ చేయండి.
Don't forget to like, share and subscribe to ThaswikaFashionTalks. Thanks for watching.